స్నేహితులారా, ప్రభు అయిన యేసుక్రీస్తు వారి నామం పేరిట మీ అందరికి కూడా వందనాలు తెలియజేసుకుంటున్నాను. ఈరోజు ఒక ప్రత్యేకమైనటువంటి అంశంతో నేను మీ ముందుకు వచ్చాను. పాత నిబంధన గ్రంథంలో వ్రాయబడినటువంటి ఇశ్రాయేలీయుల యొక్క చరిత్ర ప్రామాణికత, అదేవిధంగా కాల నిరూపణ చేస్తున్నటువంటి పురావస్తు శాస్త్రాన్ని గురించి మనం ఇక్కడ చెప్పుకోవాలి. బైబిల్ గ్రంథంలోని అనేక మంది రాజుల యొక్క చరిత్ర కాలాలను, ఆ రాజులను గురించి బైబిల్ గ్రంథంలో ఏవైతే సంగతులు వ్రాయబడ్డాయో వాటి యొక్క చారిత్రకతను, వాటి యొక్క సత్యసంధతను నిరూపించేటువంటి అనేక చారిత్రక ఆధారాలు బైబిల్ పురావస్తు శాస్త్రజ్ఞులు వారు జరిపినటువంటి త్రవ్వకాలలో కనుగొనడం జరిగింది. ఈరోజు నేను మీ ముందుకు తీసుకొని వస్తున్నటువంటి ఒకానొక విశేషమైనటువంటి అత్యంత ప్రాముఖ్యత కలిగినటువంటి ఒక పురావస్తు త్రవ్వకాల్లో దొరికినటువంటి ఒక నల్లటి సున్నపు రాతి శిలాశాసన స్తంభాన్ని మీ ముందుకు నేను తీసుకొని వస్తా ఉన్నాను. దాని పేరే షల్మనేసర్ బ్లాక్ ఒబెలిస్క్. మనకు దొరికినటువంటి ఈ చారిత్రక ఆధారాలను బట్టి మనం బైబిల్ గ్రంథాన్ని నమ్మటం కాదు, కానీ బైబిల్ గ్రంథం అది దైవ విరచిత గ్రంథం అని చెప్పి గ్రంథములో దేవుడు వ్రాయించినటువంటి సంగతుల ద్వారా మనము అదృశ్య దేవుడైనటువంటి యెహోవా దేవునిని ఆయన కుమారుడైనటువంటి ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు వారి ద్వారా నమ్ముకోవడం మన యొక్క కర్తవ్యం. అలాగని చెప్పి దేవుడు సమస్తాన్ని ఒక గుప్పెటలో మూసి ఉంచినటువంటి రహస్యంగా ఉంచలేదు. కానీ బైబిల్ గ్రంథంలో వ్రాయబడినటువంటి చరిత్ర నిజమైనటువంటి చరిత్రని, బైబిల్ గ్రంథంలో వ్రాయబడినటువంటి రాజులు నిజమైనటువంటి వ్యక్తులని అనేకమైనటువంటి పురావస్తు త్రవ్వకాలు, ఆ త్రవ్వకాల్లో దొరికినటువంటి అనేకమైనటువంటి సమాచారం, అనేకమైనటువంటి వస్తువులు వారి యొక్క చారిత్రకతను, వారి యొక్క నిజమైన ఉనికిని మనకు వెల్లడి చేస్తూ ఉన్నాయి. పురావస్తు త్రవ్వకాలలో దొరికినటువంటి అనేకమైనటువంటి శిలాశాసనాలు కానివ్వండి, మంటి పెంకుల మీద వ్రాయబడినటువంటి శాసనాలు కానివ్వండి, శిలాస్తంభాలు కానివ్వండి, ఈ చరిత్రలో దొరికినటువంటి అన్ని శిలాశాసనాలన్నింటిలో కూడా రెండు శిలాశాసనాలు ఆనాడు వారు వేయించినప్పుడు ఏ స్థితిలో ఉన్నాయో అదే స్థితిలో దొరకటం జరిగింది. అంటే ఆ శిలాశాసనాలు ఏ విధంగా పాడవకుండా, చెక్కు చెదరకుండా ఆనాడు వారు ఆ శిలాశాసనాలను నిలబెట్టినప్పుడు ఏ విధంగా ఉన్నాయో అదేవిధంగా రెండు శిలాశాసనాలు త్రవ్వకాల్లో బయటపడటం జరిగింది. ఆ రెండు శిలాశాసనాల్లో మొట్టమొదటిది white obelisk of Ashurnasirpal one, ఇక రెండవది black obelisk of Shalmaneser three. ఈ షల్మనేసర్ బ్లాక్ ఒబెలిస్క్ అనేది అంటే అషూరు రాజైనటువంటి మూడవ షల్మనేసర్ అనే పేరు కలిగినటువంటి అషూరు సామ్రాజ్యాన్ని పరిపాలించినటువంటి ఒక రాజు వేయించినటువంటి ఒక సున్నపు రాతి శిలాస్తంభం ఇది. మూడవ షల్మనేసర్ అనేటువంటి రాజు అష్షూరు సామ్రాజ్యాన్ని పరిపాలించినటువంటి కాలం క్రీస్తు పూర్వం ఎనిమిది వందల యాభై తొమ్మిదవ సంవత్సరం నుండి క్రీస్తు పూర్వం ఎనిమిది వందల ఇరవై నాలుగవ సంవత్సరం వరకు ముప్పై ఐదు సంవత్సరాల పాటు అష్షూరు సామ్రాజ్యాన్ని పరిపాలించాడు. నిజానికి మనం చెప్పుకోవాలంటే చరిత్రలో క్రీస్తు ప్రభువారికి పూర్వం ఏడవ శతాబ్దం, ఎనిమిదవ శతాబ్దాల్లో అష్షూరు సామ్రాజ్యం ఈ భూమి మీద ఒక బలమైనటువంటి సామ్రాజ్యంగా విరాజిల్లింది. అష్షూరు అనేటువంటి పట్టణం ప్రస్తుత ఇరాక్ దేశంలోని సలాడిన్ గవర్నరేట్లో, అంటే సలాడిన్ రాష్ట్రంలో అల్షిర్కత్ అనేటువంటి జిల్లాలో టైగ్రిస్ నదికి పశ్చిమాన ఉన్నటువంటి ఒక పట్టణం అషూర్ అనేటువంటి పట్టణం. ఓల్డ్ అసీరియన్ ఎంపైర్ అనేది ఒక సిటీ స్టేట్గా, అంటే ఒక పట్టణానికి పరిమితమైనటువంటి ఒక దేశంగా క్రీస్తు పూర్వం రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరంలో ప్రారంభమై ఇప్పుడు మనం చెప్పుకుంటున్నటువంటి మూడవ షల్మనేసర్ కాలానికి వచ్చేసరికల్లా ఈ భూమి మీదే ఒక మహా సామ్రాజ్యంగా విస్తరించింది. ఎంతగా అంటే అటు పర్షియన్ గల్ఫ్ నుండి ఇటు ఐగుప్తు వరకు మధ్య ఉన్నటువంటి భూభాగం అంతటినీ కూడా అష్షూరు సామ్రాజ్యంగా అష్షూరు రాజులుగా విస్తరించేశారు. అంటే అటు టర్కీ మొదలుకొని సిరియా, లెబనాన్, పాలస్తీనా అనగా Israel, Jordan, Saudi Arabia, Iraq, Iran మొదలైనటువంటి ప్రాంతమంతా కూడా అష్షూరు సామ్రాజ్యంగా విస్తరించింది. అలాగైతే క్రీస్తు పూర్వం ఎనిమిది వందల యాభై తొమ్మిదవ సంవత్సరం నుండి ఎనిమిది వందల ఇరవై నాలుగవ సంవత్సరం వరకు పరిపాలించినటువంటి మూడవ షల్మనేసర్ కాలంలో, అంటే షల్మనేసర్ త్రీ కాలంలో అష్షూరు సామ్రాజ్యం ఒక ఉచ్చ స్థితిలోకి వచ్చింది అని మనం చెప్పవచ్చు. తన యొక్క ముప్పై ఐదు సంవత్సరాల పరిపాలనా కాలంలో అతడు ఎన్నో యుద్ధాలు చేసి విజయాలు సాధించాడు. తన యొక్క విజయాలకు గుర్తుగా ఈ మూడవ షల్మనేసర్ ఒక విజయశిలా శాసనాన్ని ఒక స్తంభము రూపంలో వేయించాడు. ఈ విజయ స్తంభం యొక్క వివరాలు, దాని ఆకారం మొదటగా చెప్పి ఆ విజయ స్తంభం మీద ఉన్నటువంటి బైబిల్కి సంబంధించినటువంటి చరిత్ర సంగతులను మీ ముందుకు నేను తీసుకొని వస్తాను. ఈ విజయశిలా స్తంభం ఒక నల్లటి సున్నపు రాయి శిలాస్తంభం, అంటే బ్లాక్ లైమ్ స్టోన్ ఒబెలిస్క్. ఇది సుమారుగా నేల మీద నుండి ఆరు అడుగుల ఆరు అంగుళాల ఎత్తుంటుంది. అదేవిధంగా ఒకటిన్నర అడుగుల వెడల్పు ఉంటుంది. ఇది నాలుగు పలకలుగా చేయబడినటువంటి స్తంభం. అంటే నాలుగు వైపులా కూడా ఒకటిన్నర అడుగు, ఒకటిన్నర అడుగు, ఒకటిన్నర అడుగు, ఒకటిన్నర అడుగు, ఈ విధంగా కొలతలు కలిగి ఉన్నటువంటి స్తంభం ఇది.
దీని ప్రత్యేకత ఏంటంటే ఈ శిలాస్తంభం మీద ఒక ఐదు వరుసల్లో చిత్రాలు లిఖించబడి ఉన్నాయి. ఈ చిత్రాలకు పై భాగంలో, అదేవిధంగా ఈ చిత్రాలకు క్రింద భాగంలో పురాతన అక్కాడియన్ క్యూనిఫామ్ భాషలో ఈ మూడవ షల్మనేసర్ చేసినటువంటి అనేక యుద్ధాలు, ఆ యుద్ధాల్లో అతను పొందినటువంటి విజయాలను గూర్చినటువంటి సమాచారం చాలా సుదీర్ఘంగా క్షుణ్ణంగా వ్రాయబడింది. అయితే ఐదు వరుసల్లో దృశ్యాలు చిత్రీకరించబడ్డాయి. ప్రతి దృశ్యం కూడా నాలుగు వైపులా యాంటీ క్లాక్ వైజ్ డైరెక్షన్లో ఆ చిత్రాలు చిత్రించబడ్డాయి. ప్రతి వరుసలో ఉన్న చిత్రాలకు పైన ఆ చిత్రాలు దేనికి సంబంధించినటువంటి, ఎవరికి సంబంధించినటువంటి చిత్రాలని చెప్పి క్యూనిఫామ్ భాషలో వ్రాయడం జరిగింది. ఆ విధంగా ఐదు వరుసల్లో ఉన్నటువంటి ఆ చిత్రాలన్నింటిలో కూడా రెండవ వరుసలో ఉన్నటువంటి చిత్రమే ప్రపంచాన్ని ఆకర్షించింది. కారణం ఏంటంటే ఆ రెండవ వరుసలో ఉన్నటువంటి చిత్రం అది బైబిల్ గ్రంథంలో చెప్పబడినటువంటి ఇశ్రాయేలు రాజైనటువంటి యెహూకు సంబంధించినటువంటి చిత్రాలు. ఈ యెహూ ఎవరంటే ఒమ్రీ డైనస్టీకి సంబంధించినటువంటి రాజులైనటువంటి ఒమ్రీ, అతని కుమారుడైనటువంటి ఆహాబు, అతని కుమారుడైనటువంటి అహజ్యా, అతని కుమారుడైనటువంటి యెహోరాము తర్వాత పది గోత్రాల ఉత్తర ఇశ్రాయేలు రాజ్యాన్ని పరిపాలించినటువంటి రాజు. నిజానికి యెహూ అనేటువంటి ఈ రాజు రాజకుటుంబం నుంచి వచ్చినవాడు కాక ఆ ఇశ్రాయేలు రాజుల దగ్గర ఒక సైన్యాధికారిగా ఉంటూ అహాబు కుమారుడైనటువంటి యెహోరాము మీద తిరుగుబాటు చేసి యెహోరామును అతని తల్లి అయినటువంటి యెజెబెలును చంపి సింహాసనం ఎక్కినటువంటి వ్యక్తి యెహూ అనేటువంటి ఇశ్రాయేలు రాజు. ఇతడు ఇశ్రాయేలు రాజ్యాన్ని క్రీస్తు పూర్వం ఎనిమిది వందల నలభై ఒకటవ సంవత్సరం నుండి క్రీస్తు పూర్వం ఎనిమిది వందల పద్నాలుగవ సంవత్సరం వరకు పరిపాలించినటువంటి రాజు ఇతను. యెహూను గూర్చినటువంటి చరిత్ర రాజులు రెండవ గ్రంథం తొమ్మిదవ అధ్యాయం పదో అధ్యాయంలో మనం చూస్తాం. అదేవిధంగా దినవృత్తాంతంలో రెండవ గ్రంథం ఇరవై రెండవ అధ్యాయంలో యెహూను గూర్చినటువంటి చరిత్ర మనం చూస్తాం. ఇప్పుడు ఈ షల్మనేసర్ త్రీ బ్లాక్ ఒబెలిస్క్ మీద యెహూను గూర్చినటువంటి సంగతులు ఎందుకు వ్రాయబడ్డాయి అనేది నేను మీకు తెలియజేస్తాను. ఎన్సైక్లోపీడియా ఆఫ్ బ్రిటానికా వారి యొక్క చరిత్ర పరిశోధనల ప్రకారం క్రీస్తుపూర్వం ఎనిమిది వందల నలభై ఒకటవ సంవత్సరంలో మూడవ షల్మనేసర్ అనేటువంటి అష్షూరు రాజు తన సామ్రాజ్య విస్తరణలో భాగంగా అరాము దమస్కు రాజు మీదకి యుద్ధానికి వెళ్ళి అతని యొక్క సైన్యాన్ని ఓడించి దమస్కు పట్టణం మీద కూడా యుద్ధం చేసినప్పటికీ ఆ దమస్కు పట్టణాన్ని స్వాధీనం చేసుకోలేకపోతాడు. అయితే అతడు ఏం చేస్తాడంటే ఆ దమస్కు పట్టణం నుండి ఇటు మధ్యధర తీర ప్రాంతం మీదుగా అక్కడున్నటువంటి దేశాలైనటువంటి సీదోను, అదేవిధంగా తూరు, అదేవిధంగా ఉత్తర ఇశ్రాయేలు రాజ్యమైనటువంటి షోమ్రోను మీదకి కూడా యుద్ధానికి వస్తాడు.
అప్పుడు తూరు రాజు, సీదోను రాజు, అదేవిధంగా షోమ్రోను రాజు అనగా పది గోత్రాల ఉత్తర ఇశ్రాయేలు రాజ్యానికి రాజుగా ఉన్నటువంటి యెహూ అష్షూరు రాజు అయినటువంటి షల్మనేసర్కు కప్పాలు పంపి అతనితో సంధి చేసుకోవడం జరిగింది. ఎప్పుడైతే ఇశ్రాయేలు రాజు అయినటువంటి యెహూ మిగిలినటువంటి రాజులు తనకి కానుకల రూపంలో కప్పము పంపి తనతో సంధి చేసుకున్నారో అతడిక వారి మీద యుద్ధం చేయకుండా తిరిగి వెనక్కి అష్షూరు దేశానికి వెళ్ళిపోవడం జరిగింది. అష్షూరు దేశానికి వెళ్ళిపోయిన తర్వాత చాలా కాలానికి అనగా సుమారుగా ఎనిమిది వందల ఇరవై ఐదు బీసీలో అనగా క్రీస్తు పూర్వం ఎనిమిది వందల ఇరవై ఐదో సంవత్సరంలో మూడవ షల్మనేసర్ అనేటువంటి అష్షూరు రాజు తాను సింహాసనం ఎక్కింది మొదలుకొని, అంటే క్రీస్తు పూర్వం ఎనిమిది వందల యాభై తొమ్మిదవ సంవత్సరం మొదలుకొని తాను జరిగించినటువంటి అన్ని యుద్ధాలను గూర్చినటువంటి సమాచారం సంవత్సరాల వారీగా ఒక క్రమమైనటువంటి విధానంలో ఈ నల్లరాతి శిలా స్తంభం మీద చెక్కించడం జరిగింది. ఆ అష్షూరు రాజు అయినటువంటి మూడవ షల్మనేసరు తాను పొందినటువంటి విజయాలను ఎవరెవరి మీద ఏ ప్రాంతాల మీద విజయం పొందుకున్నాడో, ఏ సంవత్సరం యుద్ధం చేసి విజయం పొందుకున్నాడో అవన్నీ కూడా సవివరంగా ఆ స్తంభం మీద ఐదు వరుసల్లో చిత్రించబడినటువంటి చిత్రాలకు పైభాగాన, అదేవిధంగా ఈ ఐదు వరుసల చిత్రాలకు క్రింది భాగాన కూడా చాలా వివరంగా అక్కాడియన్ క్యూనిఫామ్ భాషలో తన యొక్క విజయాలను వర్ణించడం జరిగింది. అసలు మూడవ షల్మనేసర్ ఈ బ్లాక్ ఒబెలిస్క్ని ఎందుకు వేయించాడు? క్రీస్తు పూర్వం ఎనిమిది వందల యాభై తొమ్మిదవ సంవత్సరం నుండి ఎనిమిది వందల ఇరవై నాలుగవ సంవత్సరం వరకు ఈ షల్మనేసర్ త్రీ అష్షూరు సామ్రాజ్యాన్ని పరిపాలించాడని మనం చెప్పుకున్నాం కదా. అతని యొక్క పరిపాలన కాలం యొక్క చివరలో అష్షూరు దేశంలో ఒక అంతర్యుద్ధం ప్రారంభమైంది. అంటే సివిల్ వార్ అంటాం. ఆ సివిల్ వార్ ప్రారంభమైనప్పుడు ప్రజలు ఆ అంతర్యుద్ధం చేయకుండా మాన్పించి ఆ ప్రజల్ని తిరిగి ఐక్యపరచాలనేటువంటి ఉద్దేశంతో ఈ షల్మనేసర్ త్రీ అనేటువంటి ఈ చక్రవర్తి ఈ శిలాశాసనాన్ని వేయించి నిమ్రుద్ పట్టణం యొక్క నడిబొడ్డున నిలువబెట్టడం జరిగిందండి. ఎందుకంటే తన పరిపాలనా కాలం అంతట్లో కూడా తాను ఏ విధంగా అనేక మంది ఇతర దేశాల రాజులను వారి దేశాలను జయించి అష్షూరు సామ్రాజ్యాన్ని ఏ విధంగా విస్తరింపచేశాడో ఆ ప్రజలకు తెలియజేసి వారు తిరిగి అష్షూరు దేశానికి, అష్షూరు సామ్రాజ్యానికి విధేయులుగా ఉండేటట్లు చేయాలనేదే ఈ శిలాశాసనం వేయడంలో అష్షూరు రాజు యొక్క ఉద్దేశం. ఈ రెండవ వరుసలో ఉన్నటువంటి చిత్రం యొక్క వివరం ఏంటంటే, ఇశ్రాయేలు రాజు అయినటువంటి యెహూ తన యొక్క పరివారంతో కలిసి అష్షూరు రాజు అయినటువంటి షల్మనేసర్ ఎదుట సాగిలపడి అతనికి కానుకలు సమర్పిస్తున్నటువంటి దృశ్యం ఈ రెండవ వరుసలో ఉన్నటువంటి ఆ దృశ్యమాలిక. దాని గురించి అతడు అక్కడ వివరం ఏం రాసుకున్నాడో మీకు చదివి వినిపిస్తాను, జాగ్రత్తగా వినండి. మొదటగా మీకు ఇంగ్లీష్లో చదివి వినిపిస్తాను. అంటే అక్కాడియన్ క్యూనిఫామ్ భాషలో వ్రాయబడినటువంటి ఆ యొక్క సమాచారాన్ని ఇంగ్లీష్లోకి తర్జుమా చేయడం జరిగింది. దాన్ని మొదటగా నేను చదివి వినిపిస్తాను, దాన్ని తెలుగులో కూడా మీకు వివరిస్తాను. I received the Tribute of Jehu son of Omri, silver, gold, a golden bowl, a golden vase with pointed bottom, golden tumblers, golden buckets, tin, a staff for a king and spears. దీని తెలుగు తర్జుమా ఏంటంటే, ఇశ్రాయేలు రాజైన ఒమ్రీ కుమారుడైన యెహూ నాకు పంపిన కప్పము స్వీకరించాను. వెండి, బంగారము, ఒక బంగారు పాత్ర, ఒక మొనదీర్చబడినటువంటి బంగారు జాడి, బంగారు చెంబులు, బంగారు బకెట్లు, తగరము, రాజులు వాడే రాజదండము, బాణములు. ఇది షల్మనేసర్ బ్లాక్ ఒబెలిస్క్ మీద ఇశ్రాయేలు రాజైనటువంటి యెహూను గూర్చినటువంటి సమాచారం. ఇక్కడ యెహూ ఒమ్రీ కుమారుడు అని వ్రాయబడింది. నిజానికి యెహూ ఒమ్రీ కుమారుడు కాదు, కానీ ఒమ్రీ కుమారుడైనటువంటి ఆహాబు కుమారుడైనటువంటి అహజ్యా తరువాత ఆహాబుకు మరొక కుమారుడైనటువంటి యెహోరాము రాజ్యం చేస్తున్న కాలంలో తాను ఒక సైన్యాధికారిగా ఉండి తన రాజు మీద తిరుగుబాటు చేసి ఆ రాజును అతని తల్లి అయినటువంటి చరిత్రలో అత్యంత క్రూరురాలైనటువంటి యెజెబెలును చంపి సింహాసనం ఎక్కినటువంటి రాజు యెహూ. అయినప్పటికీ కూడా ఉమ్రీ డైనస్టీ అనగా ఉమ్రీ కుటుంబానికి చెందినటువంటి రాజు కాకపోయినప్పటికీ ఉమ్రీ కుటుంబీకుల తర్వాత పరిపాలన చేశాడు కాబట్టి ఆ అష్షూరు రాజు యెహూను కూడా ఉమ్రీ కుమారుడుగా పేర్కొనడం జరిగింది. ఈ యెహూ పరిపాలించినటువంటి కాలాన్ని మనం ఏ విధంగా నిర్ధారణ చేసుకోగలుగుతా ఉన్నాం? ఇక్కడ మనకి బైబిల్లో చెప్పబడినటువంటి ఇద్దరు రాజుల పేర్లు ఈ ఎక్స్ట్రా బిబ్లికల్ ఎవిడెన్స్ లాగా కనబడుతున్నటువంటి ఈ షల్మనేసర్ బ్లాక్ ఒబెలిస్క్ మీద మనకు కనబడతా ఉన్నాయి. ఆ ఇద్దరు రాజులు, ఒకరు ఒమ్రీ, ఇతడు ఉత్తర పది గోత్రాల ఇశ్రాయేలు రాజ్యాన్ని క్రీస్తు పూర్వం ఎనిమిది వందల ఎనభై ఐదవ సంవత్సరం నుండి క్రీస్తు పూర్వం ఎనిమిది వందల డెబ్భై నాలుగవ సంవత్సరం వరకు పరిపాలించినటువంటి రాజు. ఆ తరువాత అతని కుమారుడు ఆహాబు, ఆహాబు కుమారుడైనటువంటి అహజ్యా, ఆ తర్వాత ఆహాబు మరో కుమారుడైనటువంటి యెహోరాము పది గోత్రాల ఉత్తర ఇశ్రాయేలు రాజ్యాన్ని క్రీస్తు పూర్వం ఎనిమిది వందల నలభై ఒకటవ సంవత్సరం వరకు పరిపాలించిన తర్వాత యెహూ ఇశ్రాయేలు రాజైన యెహోరామును చంపి సింహాసనం ఎక్కింది క్రీస్తు పూర్వం ఎనిమిది వందల నలభై ఒకటవ సంవత్సరంలో. ఇక్కడ మనం షల్మనేసర్ బ్లాక్ ఒబెలిస్క్ మీద వ్రాయబడినటువంటి చరిత్ర కాలాన్ని గనక మనం గమనించినట్లయితే సంవత్సరాల వారీగా రాజైనటువంటి షల్మనేసరు తాను చేసిన యుద్ధాలు, తాను పొందిన విజయాలను రాసుకోవడం జరిగింది. ఆ విధంగా క్రీస్తు పూర్వం ఎనిమిది వందల నలభై ఒకటవ సంవత్సరంలో తాను ఇశ్రాయేలు రాజు అయినటువంటి యెహూ మీద చేసినటువంటి యుద్ధాన్ని గురించి అక్కడ వ్రాయబడింది. ఇప్పుడు ఈ షల్మనేసర్ బ్లాక్ ఒబెలిస్క్ మీద వ్రాయబడినటువంటి ఆ సంవత్సరం, అదేవిధంగా యెహూ అనేటువంటి ఈ రాజు ఇశ్రాయేలు దేశాన్ని పరిపాలించడం ప్రారంభించినటువంటి సంవత్సరం ఎంత చక్కగా రెండు కూడా ఒకటిగానే నిరూపించబడతా ఉన్నాయి. అనగా బ్లాక్ ఒబెలిస్క్ మీద వ్రాయబడినటువంటి కాలం, బైబిల్ చరిత్రలో చెప్పబడినటువంటి కాలం రెండు కూడా ఏకీభవిస్తూ ఉన్నాయి. అనేకమైనటువంటి అష్షూరు శిలాఫలకాలు, అదేవిధంగా మట్టి పలకల మీద వ్రాయబడినటువంటి శాసనాలు బైబిల్లోని చరిత్ర యొక్క కాల నిరూపణకు చాలా ముఖ్యమైనటువంటి సాధనాలుగా ఉపయోగపడతా ఉన్నాయి. అనగా ఆ ఎక్స్ట్రా బిబ్లికల్ ఎవిడెన్సెస్ అన్నీ కూడా బైబిల్ గ్రంథంలోని చరిత్ర కాలాన్ని నిరూపణకు అవి చాలా ముఖ్యమైనటువంటి ఆధారాలుగా మనకి కనబడతా ఉన్నాయి. వాటిలో మరి ముఖ్యమైనది ఈ షల్మనేసర్ బ్లాక్ ఒబెలిస్క్ అనేది. ఈ షల్మనేసర్ బ్లాక్ ఒబెలిస్క్ అనేది అసలు ఎలా ఉనికిలోకి వచ్చింది అంటే, క్రీస్తు శకం పద్దెనిమిది వందల నలభై ఆరో సంవత్సరంలో అనగా ఏడి ఎయిటీన్ ఫార్టీ సిక్స్లో సర్ ఆస్టెన్ హెన్రీ లాయర్డ్ అనేటువంటి పురావస్తు శాస్త్రవేత్త ఇరాక్ దేశంలోని నిమ్రుద్ అనేటువంటి పట్టణంలో త్రవ్వకాలు జరుపుతూ ఉన్నాడు. ఈ నిమ్రుద్ అనేటువంటి పట్టణం అష్షూరు రాజుల కాలంలో కల్హు అనే పేరుతో పిలువబడేది. ఈ కల్హు అనే పట్టణం మనం బైబిల్ గ్రంథంలో దీని గూర్చినటువంటి ఉనికిని మనం చూడవచ్చు. ఆదికాండం గ్రంథం పదో అధ్యాయం ఎనిమిదో వచనం నుండి పన్నెండో వచనం వరకు ఈ పట్టణం యొక్క వివరాలు అక్కడ మనం చూస్తాం. ఎవ ఈ పట్టణాన్ని ఎవరు కట్టించారు మొదలైనటువంటి వివరాలను మనం చూస్తాం. అక్కడ ఏమని రాయబడిందంటే, షీనారు దేశములోని బాబెలు, ఎరెదు, అక్కదు, కల్నే అను పట్టణములు అతని రాజ్యమునకు మొదలు. ఆ దేశములో నుండి అష్షూరుకు బయలుదేరి వెళ్ళి నీనెవేను, రహబోతీరును, కాలహును. చూడండి, కాలహు ఏదైతే మనం ఇప్పుడు ప్రజెంట్ డే ఇరాక్ దేశంలో ఉన్నటువంటి నిమ్రుద్ అనేటువంటి పట్టణం గురించి చెప్పుకుంటున్నామో, దీనికి అష్షూరు రాజుల కాలంలో కల్హు అనేటువంటి పేరుంది. ఈ కల్హు నిజానికి చరిత్ర ఆరంభంలో బైబిల్ గ్రంథంలో మనం ఇప్పుడే చూసినట్లుగా మహాపరాక్రమశాలి అయినటువంటి నిమ్రోదు అక్కడ పట్టణాన్ని కట్టించి దానికి కాలహు అనేటువంటి పేరు పెట్టాడు. అదే కాలక్రమేణా అష్షూరు రాజుల కాలంలో కల్హు అని పిలువబడింది. నేడు ప్రస్తుతం అది నిమ్రుద్ అనేటువంటి పట్టణంగా పిలువబడతా ఉంది. ఈ నిమ్రుద్ అనేటువంటి పట్టణం నేటి ప్రస్తుత ఇరాక్ దేశంలోని ఉత్తర భాగంలో ఉండేటువంటి నినవే గవర్నరేట్లో ఉన్నటువంటి ఒక పట్టణం. ఇక్కడ క్రీస్తు శకం పద్దెనిమిది వందల నలభై ఆరులో త్రవ్వకాలు జరుపుతున్నప్పుడు ఈ షల్మనేసర్ త్రీ బ్లాక్ ఒబెలిస్క్ను కనుగొనడం జరిగింది. ప్రస్తుతం ఈ యొక్క శిలాశాసన స్తంభం ఇంగ్లాండ్ దేశంలోని లండన్ పట్టణంలోని బ్రిటిష్ మ్యూజియంలో ప్రజల సందర్శనార్థం ఉంచబడింది.
మనం ఎప్పుడైనా వెళ్ళి దాన్ని చూడవచ్చు. ప్రియ స్నేహితులరా, షల్మనేసర్ బ్లాక్ ఒబెలిస్క్ అనేటువంటి ఈ యొక్క నల్లరాతి శిలాస్తంభం మీది సమాచారం బైబిల్ చరిత్ర, నిజమైన చరిత్రని మరొకసారి మనకి నిరూపణ చేస్తూ ఉంది. బైబిల్లో వ్రాయబడినటువంటి రాజుల యొక్క కాలక్రమం ఈ షల్మనేసర్ బ్లాక్ ఒబెలిస్క్ లాంటి అనేకమైనటువంటి పురావస్తు శాసనాల ద్వారా నిరూపితమవుతూ ఉంది. అందులో ఒక ముఖ్యమైనటువంటి శిలాశాసన స్తంభమే ఈ షల్మనేసర్ బ్లాక్ ఒబెలిస్క్. కాబట్టి దేవుడు బైబిల్లో వెల్లడి చేసినటువంటి సంగతులు బైబిల్ కథనానికి బయట ఎక్స్ట్రా బిబ్లికల్ ఎవిడెన్స్ల ద్వారా బైబిల్ చరిత్ర నిరూపితమవుతూ ఉండగా వాటిని తెలుసుకోవాల్సినటువంటి బాధ్యత క్రైస్తవ విశ్వాసులమైనటువంటి మన మీద ఉన్నది. మనము చూచి నమ్మడం కాదు, కానీ చూడకనే ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు వారిని నమ్మాం. ఆయన మాటలు వ్రాయబడినటువంటి బైబిల్లోని చరిత్రను, బైబిల్లోని లేఖనాలను మనం విశ్వసించాం, నమ్మాం, రక్షించబడి విశ్వాసులమయ్యాం. అయితే మన యొక్క విశ్వాసాన్ని మరింతగా దృఢపరిచేటువంటి సాక్ష్యాధారాలను దేవుడు అనేకమైనటువంటి పురావస్తు త్రవ్వకాలలో బయలుపరుస్తూ ఉండగా ఆ వెల్లడి చేయబడినవి, ఆ బయలుపరచబడినవి, వాటిని గూర్చినటువంటి సంగతులు తెలుసుకోవలసినటువంటి ఆవశ్యకత, తెలుసుకోవలసినటువంటి బాధ్యత క్రైస్తవ విశ్వాసులమైనటువంటి మన మీద ఉన్నట్టుగా మనం గ్రహించాలి స్నేహితులారా. కనుక ప్రియ స్నేహితులారా, క్రైస్తవ విశ్వాసులమైనటువంటి మనం బైబిల్ గ్రంథం, ఆ బైబిల్ గ్రంథంలో వ్రాయబడినటువంటి చరిత్ర ఎంత నిజమైనటువంటి నిరూపించబడినటువంటి చరిత్ర మనకి ఈ ఎక్స్ట్రా బిబ్లికల్ ఎవిడెన్స్ ద్వారా మరొకసారి నిరూపితం అవ్వడం మనమందరం కూడా ఎంతో సంతోషింపదగినటువంటి విషయం. నిమ్రూదు పట్టణంలో సర్ ఆస్టిన్ హెన్రీ లాయర్డ్ గారి ద్వారా జరపబడినటువంటి ఈ త్రవ్వకాలు ఇవి బిబ్లికల్ ఆర్కియాలజీకి సంబంధించిన త్రవ్వకాలుగా కూడా మనం భావించవచ్చు. ఎందుకంటే బైబిల్లోని చరిత్ర ఈ త్రవ్వకాల్లో దొరికినటువంటి ఈ బ్లాక్ ఒబెలిస్క్ ద్వారా మరొకసారి నిరూపితమైంది కాబట్టి మనం ఇది బిబ్లికల్ ఆర్కియాలజీలో దొరికినటువంటి మరొక విశేషమైనటువంటి ఆర్టిఫ్యాక్ట్ అని మనం చెప్పవచ్చు. ఆయా రాజులు ఎంతకాలం పరిపాలించారో బైబిల్ గ్రంథంలో వివరాలు వ్రాయబడ్డాయి. అయితే వారు పరిపాలించినటువంటి సంవత్సరాలను ప్రత్యక్షంగా బైబిల్ రచయితలు పేర్కొనలేదు. కానీ మనకి చరిత్రలో ఐగుప్తు దేశములో, అష్షూరు దేశములో, ఇరాక్ దేశములో, సిరియా దేశంలో, పాలస్తీనా అనగా ఇశ్రాయేలు దేశంలో జరపబడినటువంటి అనేక త్రవ్వకాల్లో దొరికినటువంటి వస్తువుల ఆధారంగా అనేక మంది బైబిల్లో చెప్పబడినటువంటి రాజులు పరిపాలించినటువంటి చరిత్ర కాలాలు నిరూపితమవుతూ ఉండగా ఈరోజు మన ముందుకు తీసుకొని రాబడినటువంటి షల్మనేసర్ బ్లాక్ ఒబెలిస్క్ కూడా బైబిల్ చరిత్ర అది సత్య చరిత్ర అని మరొకసారి మనకి నిరూపితం చేస్తూ ఉండగా, మనం విన్నటువంటి విషయాలను బట్టి మన విశ్వాసాన్ని మరింతగా దృఢపరచుకొని మన ముందున్నటువంటి క్రైస్తవ విశ్వాస జీవితాన్ని నమ్మకంగా కొనసాగిద్దాం. అలాగ చేయడానికి పరిశుద్ధాత్మ దేవుడు మనందరికీ తన ఆత్మ సహాయాన్ని దయచేయునుగాక. దేవుడు తన మాటలను దీవించునుగాక. ఈ వీడియో చూసిన మీ అందరికీ కూడా ప్రభు అయిన యేసుక్రీస్తు వారి నామం పేరిట నా యొక్క ప్రేమపూర్వక వందనాలు. God bless you all.